జై మార్కండేయ.
ఈరోజు మన ఆత్మీయ బంధువు, పద్మశాలి నేత, పద్మశాలి కుల బాంధవుడు, జాతిపిత కొండ లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి సందర్భంగా ఆర్మూర్ పద్మశాలి సంక్షేమ సమితి తరపున వచ్చేసిన అధ్యక్షులకు, కార్యవర్గానికి మరియు అందరికి కూడా, కుల బాంధవులందరికీ కూడా నేను మరియు మండల అధ్యక్షుడు గారు కూడా నేను ఈ సందర్భంగా స్వాగతం తెలుపుతూ, కొండ లక్ష్మణ్ బాపూజీ గారు మన పద్మశాలిలకు చెయ్యని సేవ లేదు. అందుకనే కొండ లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా ఈరోజు వచ్చిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, సంక్షేమ సేవ సమితి తరఫున 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాను.
పద్మశాలిల ఆరాధ్య దైవమైనటువంటి జాతిపిత ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారి 12వ వర్ధంతి సందర్భంగా సంక్షేమ సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు వారికి ఘనంగా నివాళులర్పించడానికి బాపూజీ గారి విగ్రహం దగ్గరికి రావడం అనేది, నిజంగా బాపూజీ గారు పద్మశాలుల గురించి తన యొక్క జీవితాన్ని అంకితం చేసినటువంటి మహనీయుడు. పద్మశాలుల కోసమే కాకుండా ఉమ్మడి రాష్ట్రంలో ఆయన మంత్రి పదవిగా ఎన్నో రాష్ట్ర ప్రజలకు సేవలు అందించినటువంటి మహనీయుడు. ముందుగా కొండ లక్ష్మణ్ బాపూజీ గారు తన జీవిత కాలంలో 3 ఉద్యమాలకు ఆరాధ్య దైవంగా ఉన్నటువంటి మహనీయుడు. నిజాం పరిపాలన, నిరంకుశత్వ పరిపాలనకు వ్యతిరేకంగా పోరాడి బాంబులేసినటువంటి మహనీయుడిగా పేరుగాంచినటువంటి బాపూజీ గారు. అదేవిధంగా స్వాతంత్ర ఉద్యమంలో స్వాతంత్రం కోసం పోరాడినటువంటి మహనీయుడు. అదేవిధంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం తొలి దశలో మలి దశలో పోరాడినటువంటి మహనీయుడు. తన జీవితాన్ని, తన మంత్రి పదవిని లెక్క చేయకుండా ప్రజల కోసం పోరాడినటువంటి మహనీయుడు. అటువంటి మహనీయుడు ఈరోజు 12వ వర్ధంతి సందర్భంగా వారికి సంక్షేమ సేవా సమితి తరఫున ఘనంగా నివాళులర్పిస్తూ ఒక 2 నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా.
ఇంకోళ్ళు మార్చండి.
మన మొదటి వ్యక్తి, తన మంత్రి పదవికి త్యాగం చేసిన మొదటి వ్యక్తి మన కొండ లక్ష్మణ్ బాపూజీ గారే. ఎందరో తెలంగాణ వాళ్ళు మంత్రులు ఉండ్రి, కానీ ఎవరో ముందుకు వచ్చి తన మంత్రి పదవిని త్యాగం చేయలేదు. కొండ లక్ష్మణ్ బాపూజీ గారు త్యాగం చేశారు. తర్వాత 1973లో రాష్ట్రపతి పరిపాలన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరు చేయాలా?